కార్పొరేట్ స్టైల్కి అలవాటు పడిపోయారు మొత్తం జనం అంతా కూడా చాలా వరకు దాదాపుగా పట్టణాల్లో. ఏంటి కార్పొరేట్ స్టైల్ అంటే ఇంటి పక్కన ఉన్న కిరాణా షాప్కి వెళ్ళడం మానేశారు, ఈ మార్ట్స్కి వెళ్ళడం అలవాటు పడ్డారు బాగా. Shopping malls, malls and marts అది వెళ్ళడం కూడా ఒక స్టేటస్ సింబల్గా చాలామంది ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే అక్కడికి వెళ్తే మనం కావాల్సింది తీసుకోవచ్చు, విచ్చలవిడిగా కొనుక్కోవచ్చు, మనకి నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే అక్కడ వదిలేయచ్చు. అంటే ఒక ఫ్రీడమ్ అనేది ఉంటుందన్నమాట ఆ మాల్స్లో. అలాగే సరుకు నాణ్యత కూడా చూడొచ్చు, పైగా చాలా డిస్కౌంట్లు ఆకర్షిస్తూ ఉంటాయి ఇదంతా. అందుకని ఎక్కువ మార్ట్స్ వైపు, మాల్స్ వైపు వెళ్తున్నారు. అయితే ఇందులో అన్నిటికంటే ఇప్పుడు టాప్ లెవెల్లో ఉన్నది ఏంటి అంటే లూలు మాల్. ఎక్కడో విదేశాల నుంచి ఈ లూలు మాల్ మనకి అటు తెలంగాణ ఆల్రెడీ ఇప్పుడు హైదరాబాద్లో ఉంది, పెద్ద పెద్ద నగరాల్లో ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా రాబోతుంది. అది కూడా విశాఖపట్నంకి లూలు మాల్ రావడానికి దాదాపుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దీనికి సంబంధించి భూముల కేటాయింపు మీద నిర్ణయం కూడా తీసేసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. షాపింగ్ మాల్ ఏర్పాటు కోసం భూములను 99 ఏళ్ల లీజు ప్రతిపాదికన కేటాయించారు. 3 ఏళ్లు లేదా షాపింగ్ మాల్ను ప్రారంభించే తేదీ ఏది ముందైతే దాని ఆధారంగా అద్దె మినహాయింపు కూడా ఇస్తారు. ప్రతి 10 ఏళ్లకోసారి 10% చొప్పున అద్దె పెంచుతారు. విశాఖలో లూలు గ్రూప్ ఇంటర్నేషనల్ సంస్థ అంతర్జాతీయ ప్రమాణాలతో షాపింగ్ మాల్ ఏర్పాటుకు అవసరమైన భూములను కేటాయించేందుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సంస్థ నుంచి అందిన ప్రతిపాదనలను పరిశీలించి నిర్ణయం తీసుకునే అధికారాన్ని ఏపీఐఐసికి అప్పగించింది. దీనికోసం Visakha metro regional development authority పరిధిలో ఉన్న 13.43 ఎకరాల హార్బర్ పార్క్ భూములను ఏపీఐఐసికి తిరిగి బదిలీ చేయాలని కూడా ఆదేశించింది. ఈ భూముల్లో children amusement park, food court, 8 స్క్రీన్లతో IMAX మల్టీప్లెక్స్లు నిర్మించడానికి లూలు సంస్థ ప్రతిపాదించింది. 2014-19 మధ్య షాపింగ్ మాల్ ఏర్పాటుకు అప్పటి ప్రభుత్వంతో లూలు సంస్థ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అందుకు అనుగుణంగా విశాఖ బీచ్ రోడ్లోని హార్బర్ పార్క్ భూములను కేటాయించింది. గత ప్రభుత్వం 2023లో లూలు సంస్థకు భూములను రద్దు చేసింది. దీంతో పెట్టుబడుల ప్రతిపాదనలను ఉపసంహరిస్తున్నట్లు లూలు అప్పట్లో బహిరంగంగా ప్రకటించింది. కూటమి అధికారంలోకి రాగానే సంప్రదింపులు జరపడంతో తిరిగి పెట్టుబడులు పట్టేందుకు సంస్థ అంగీకరించింది. అంటే దాదాపుగా అటు సంస్థ నుంచి కానీ ఇటు ప్రభుత్వం నుంచి కానీ అంతా లైన్ క్లియర్. ఇక విశాఖలో మరికొద్ది రోజుల్లో లూలు మాల్ ఏర్పాటు అనేది సగర్వంగా ప్రారంభం కాబోతోంది.